ఇటీవల కొత్తగా ప్రారంభించిన రెస్టారెంట్స్లో బంపర్ ఆఫర్లు ప్రకటిస్తున్నారు. ముఖ్యంగా పండుగ సమయాల్లో ప్రారంభించే హోటల్స్, రెస్టారెంట్స్ ఆకర్షణీయమైన ఆఫర్లతో భోజన ప్రియులను ఆకట్టుకుంటున్నారు. సాధారణంగా హోటల్లో టీ పది రూపాయలు, సమోసా పదిహేను రూపాయలు, అలాంటిది మూడు రూపాయలకే biryani, అది కూడా తిన్నోళ్లకు తిన్నంత. మీరు వింటున్నది నిజమే, మూడు రూపాయలకు సింగిల్ బ్రెడ్ రాదు, biryani ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? వినటానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్న ఇది నిజమే. ఇంతకీ ఆ రెస్టారెంట్ ఎక్కడ, ఎందుకు ఈ ఆఫర్ పెట్టారు అన్న విషయాల గురించి తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్తే biryani అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు? biryani పేరు చెప్తే లొట్టలేసుకొని ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో కొత్తగా ప్రారంభించిన అన్లిమిటెడ్ రెస్టారెంట్లో కేవలం మూడు రూపాయలకే biryani offer పెట్టారు. ఇప్పటికే తాడేపల్లిగూడెం, భీమడోలులో అన్లిమిటెడ్ పేరుతో రెండు రెస్టారెంట్లు ఉన్నాయి. వ్యాపార అభివృద్ధిలో భాగంగా జంగారెడ్డిగూడెంలో కొత్త బ్రాంచ్ ప్రారంభించింది యాజమాన్యం. ఈ రెస్టారెంట్ ప్రారంభోత్సవం సందర్భంగా భోజన ప్రియులకు కన్నులు చెదిరే బంపర్ ఆఫర్ ప్రకటించారు రెస్టారెంట్ నిర్వాహకులు. కేవలం మూడు రూపాయలు చెల్లిస్తే తిన్నంత biryani. వారం రోజుల పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో పబ్లిసిటీ చేశారు. biryani offer అనగానే అనుకున్న దానికంటే ఎక్కువ మంది జనాలు రెస్టారెంట్ వద్దకు చేరుకున్నారు. కస్టమర్లకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా రెస్టారెంట్ బయట యాజమాన్యం ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేసింది. ఈ ఆఫర్ కేవలం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుందని షరతు పెట్టారు. కస్టమర్లు క్యూ లైన్లో వచ్చి మూడు రూపాయలు చెల్లించి biryani ప్యాకెట్ తీసుకెళ్లారు. క్యూ లైన్లో తోపులాట, ఘర్షణలు జరగకుండా ప్రైవేట్ సెక్యూరిటీతో పాటు పోలీసులు కూడా రంగంలోకి దిగారు. కేవలం మూడు గంటలే ఈ బంపర్ ఆఫర్ ఉండడంతో వేల మంది అక్కడికి వచ్చారు. టైం ముగిసిన తర్వాత చాలామంది నిరాశతో వెనుదిరిగిపోయారు. దాదాపు ఈ ఆఫర్ ఐదు వేల మంది వినియోగించుకున్నట్లు రెస్టారెంట్ యాజమాన్యం తెలిపింది.